ఈ జత యజమానిని సన్మానించవలసిందిగా గౌరవ గ్లాస్ అండ్ కాంట్రాక్టర్ అయినటువంటి పెద్దలు వెంకట్రాముడు గారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మరి ఆ యొక్క సిరి సన్మానంలో భాగస్వాములై గౌరవనీయులు పెద్దలు వెంకట్రామన్న గారు రావడం ముందుకి వచ్చిన యొక్క సన్మానంలో భాగస్వాములు కావాల్సిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. వారి మిత్రుడు ఆ గౌరవనీయులు పెద్దలు అక్కంపల్లి అధినేత గౌరవ ఇంద్రసేనారెడ్డి గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం కలపాలన్నకి. గౌరవనీయులు అఖిల భారత ఒంగోలు జాతి పశుపోషకులు పెద్దలు ఇంద్రారెడ్డి గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం. గౌరవ యోగేష్ వారి చేతుల మీదుగా వెంకటరమణ గారికి సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలంటే గణమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలా చప్పట్లు. Thank you. ఓకేనా అన్నా? వచ్చే సంవత్సరం ఇదే ప్రాంగణంలో వెంకటరమణ న్యూ కేటగిరీ విభాగానికి, సీనియర్స్ విభాగానికి నాంది పలుకుతున్నారు. సీనియర్స్ విభాగంలో మీ బహుమతి ఖచ్చితంగా ఉండాలని దృఢ సంకల్పంతో ఈ సంవత్సరం 15,000 రూపాయలు ఇచ్చారు. వచ్చే సంవత్సరానికి ఆ యొక్క సీనియర్స్ విభాగంలో మీ బహుమతి తెలియజేయవలసిందిగా ముఖ్యంగా మూర్తను బోని కొడుతున్నాం. మరి ఆ యొక్క బోని కూడా అమ్మవారి ఆశీస్సులతో మనస్ఫూర్తిగా లోపలించి 20,000 అసలు గట్టిగా చెప్పండి కూడా. వచ్చే సంవత్సరం సీనియర్స్ విభాగానికి 20,000 రూపాయలు బహుమతి ఇవ్వడం జరుగుతుంది. అన్న సింగల్ అండ్ గణేష్ గట్టిగా చప్పట్లు కొట్టాలా, బలమైన చప్పట్లు. దాసరి కదిరప్ప గారి కుమారుడు వెంకటరమణ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. నాగులగిట్ట భాస్కర్ వారి చేతుల మీదుగా జత యజమాని సన్మానించవచ్చిందిగా ఆహ్వానిస్తున్నాం. అన్న కుమార్ గారు ముందుకు రావాలి. జత యజమాని అన్నకి అన్న జత యజమాని కుమార్ గారికి సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలా, ఘనమైన చప్పట్లు. Thank you. Okay అన్న దాసరి కదిరప్ప గారి ఎద్దులకి ఆనాడు సారథ్యం వహించినటువంటి శంకర్ గారు కూడా శాలువాతో సన్మానిస్తున్నారు. శంకరన్న, మీరు కూడా ఇక్కడ దగ్గరే, మీ సహాయ సహకారాలు కూడా మాకు అందించాలి ఖచ్చితంగా. అట్లేం కుదరదు. వచ్చే సంవత్సరానికి మీ సహాయ సహకారాలు కూడా అందించవలసిందిగా సభామూలకంగా ఆహ్వానిస్తున్నాం. పాతకల్లూరు వాస్తవ్యులు శంకర్ గారిని కూడా ఆ యొక్క బహుమతి 10,000 రూపాయల అన్న చెప్పండి మనస్ఫూర్తిగా.
శాలువా కప్పితే జిఎస్టీ పడుతుంది చూడప్ప.
5,000. Thank you. Shankar గారు కూడా పాతకల్లూరు వాసులు వచ్చే సంవత్సరానికి 5,000 రూపాయలు ప్రకటించడం జరిగింది. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు.
మంచి రథసారథి అండి.
ఉత్తమ చోదకుడిగా ఎన్నో చోట్ల కూడా అవార్డు పొందినటువంటి ఉత్తమ డ్రైవర్ గా ఎన్నగా రేపు న్యూ కేటగిరీ విభాగానికి కూడా ప్రదర్శనకు వస్తున్నారు. వచ్చే సంవత్సరానికి 5,000 రూపాయలు బహుమతుల గ్యారంటీ.
రెండు జతలు ప్రోత్సహిస్తారు
రైట్ అన్న, బండ ఎక్కి ప్రారంభించవచ్చని ఆహ్వానిస్తున్నాం.
Thank you for coming live అండి.
చూడప్ప, పక్క పక్క పోయారు, శాలువాలు కప్పితే జిఎస్టీ పడుతుంది.
లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
శ్రీ
Chakri bulls నుంచి
రైట్, ఓకే, కానీ
వెంకటరమణ గారి చేతుల మీదుగా
ఇవాళ 6 పళ్ళు రెడీ అయ్యాయి.
లోపలికి ఎవరైనా వస్తారా? వచ్చే అవకాశాలు ఎవరికైనా ఉంటే రాండి లోపలికి, సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ లోపలికి వచ్చేటటువంటి అన్నింటికీ సిద్ధపడి రావాలి. గౌరవనీయులు పెద్దలు దాసరి కదిరప్ప గారి కుమారుడు నాగులకొండ వాస్తవ్యులు దాసరి వెంకటరామ గారి ఒంగోలు జాతి పశుపోషకులు పెద్దలు వారి చేతుల మీదుగా సన్న పూజ కార్యక్రమంలో నాలుగు రెండవ జత ప్రారంభిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు కొట్టాలండి. ఈ సంవత్సరం 15,000 రూపాయలు, వచ్చే సంవత్సరానికి 20,000 రూపాయలు అందజేసినటువంటి కలియుగ దానకారుడు గౌరవనీయులు వెంకటరమణ గారికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు. Thank you అన్న.
రైట్, ఓకే బాబు, 6 మంది టీం ఉండి మిగతా సైడ్ వెళ్ళిపోవాలన్నా. మూడో జత వారు కూడా అందుబాటులో ఉండాలన్నా.
అన్న రవీంద్రనాథ్ రెడ్డి గారు అన్నదే బోని అనుకున్నాం. ఆల్రెడీ మన పాతకోట్ల అన్నలు ముందునే బోని కొట్టేశారు. కీర్తికేశులు గంగిరెడ్డి గారి చంద్రశేఖర్ రెడ్డి గారు కుమారుడు గంగిరెడ్డి గారి నారాయణ రెడ్డి గారు కొండూరు వాస్తవ్యులు 10,000 రూపాయలు ఈ సంవత్సరం ఇవ్వడం జరిగింది. వచ్చే సంవత్సరాన్ని కూడా 10,000 రూపాయలు మరియు 50 కేజీల బియ్యాన్ని అందజేయడం జరిగింది. అదేవిధంగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర మిల్టెక్ రైస్ మిల్ అధినేత గౌరవనీయులు పెద్దలు వెంకట్రాముడు గారు ఈ సంవత్సరం కాదు, దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఎక్కడ బల ప్రదర్శన నిర్వహించిన వారి సహాయ సహకారాలు అందిస్తూ ఈ కార్యక్రమంలో కూడా 10,000 రూపాయలు అందజేసినటువంటి లక్ష్మీ వెంకటేశ్వర మిల్టెక్ రైస్ మిల్ అధినేత వెంకట్రాముడు గారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలండి. Thank you. దాతలు ఉంటే పని అవుతుంది కాబట్టి కొంచెం దాతలు వచ్చే సమయంలో మీరు మాకు సహకరించాలా, ఓకేనా సాయి?
ఏ రంజిత్, పవర్ బ్యాంక్ ఏది? అట్లా వైర్ ఉంటుంది, వైరు తీసుకురా. వైరు
ఆహా!
డ్రాలో రెండవ జత అయినటువంటి శ్రీ పెద్దమ్మ తల్లి, చిమ్మమ్మ తల్లి ఆశీస్సులతో ఆరువీటి కుమార్ గారు, తిమ్మంపల్లి గ్రామం, యల్లనూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రౌండ్లో మొదటి స్థానానికి 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా!
ఇట్లా పట్టుకో.
అనా కంపారాపురం కూడా తెలియజేశారు. మీరు 18 రౌండ్లు పూర్తిగా లాగితే 2000 రూపాయలు కన్సలేషన్ బహుమతి, ప్రోత్సాహ బహుమతి. లక్ష్మీ వెంకటేశ్వర మిల్టెక్ రైస్ మిల్ అధినేత వెంకట్రాముడు గారు ఈ జతకు మాత్రమే 18 రౌండ్లు పూర్తిగా లాగితే 2000 రూపాయలు కన్సలేషన్. ఇంద్రారెడ్డి గారు కూర్చోరా.
ఏమో ఇది ఏరేది ఉంటుందిరా.
నల్లదా?
ఆహాహాహాహా.
నల్ల వైరు.
పెట్టినావా?
ఫస్ట్
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 59 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి 23 సెకండ్లు వెనకబడి ఉన్నాయి రెండవ రౌండ్లో.
మూడో జత వారు 4వ నెంబర్ రెడీగా ఉండాలి.
అదే చెప్తా.
ఏమంటే మైలేజ్ రావాలా? వెంకటరామణ 18 రౌండ్లు పెట్టినాడు. ఏందనేవి ఏ కోర్మిషన్ తావడానికి కట్టి వేసేవాళ్ళు.
జోబీలో పెట్టుకోవాలి.
కరెక్ట్.
జోబీలో
తవడెత్త పోయలేరు కోర్మిషన్ ఎప్పుడన్నా.
ఎక్కడికి పోతా?
అడుగు.
ఓ మిల్టెక్ రైస్ మిల్ అది వాళ్ళే అట్నుంచి పార్ట్నర్ అట.
ఆహా!
గౌరవనీయులు యువకుడు, ఉత్సాహవంతుడు, చిన్న వయసులోనే ఈ యొక్క పామిడి మండలంలో రాజకీయ అరంగేట్రం చేసి పామిడి మండల రాజకీయాల్లోనే ఉత్సాహవంతులుగా పనిచేస్తున్నటువంటి యువ నాయకులైనటువంటి పామిడి సంత మార్కెట్ అశోక్ స్వామి గారికి సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి.
నా సెల్ లేదన్నా, లైవ్ వస్తుందేమో చూస్తా.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అదేవిధంగా రేపు జరగబోయే న్యూ కేటగిరీ విభాగంలో గౌరవనీయులు పెద్దలు శ్రీ గుంతకల్ నియోజకవర్గ శాసనసభ సభ్యులు శ్రీ గుమ్మనూరు జయరాం గారి కుమారుడైనటువంటి గౌరవ పెద్దలు శ్రీ గుమ్మనూరు ఈశ్వర్ గారు గుత్తి మరియు పామిడి మండల ఇన్ఛార్జ్ గారి తరఫున కూడా 50,000 రూపాయల యొక్క బహుమతిని కూడా ఇప్పించినటువంటి యువ నాయకులు గౌరవనీయులు పెద్దలు సంత మార్కెట్ అశోక్ స్వామి గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం స్వామి. మీ కృషి కూడా శ్రీ అంకాలమ్మ గుడ్డమ్మ తల్లి పై చాలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి అశోక్ స్వామి గారు కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి తర్వాత కూడా 5,000 రూపాయల సహాయ సహకారాలు అందించినటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ వెంకటరెడ్డి గారి కుమారుడైనటువంటి శ్రీ మునయ్య గారు నాగలాపురం వారు కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి. 5,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత వినోద్. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 26 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి 2 నిమిషాల 6 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 2 నిమిషాల 6 సెకండ్లు మొదటి స్థానానికి వెనకబడి ఉన్నారు.
ఇదేనా?
సదరే సదరే వచ్చే జత డ్రాలో మూడవ నెంబర్ జిహెచ్ రెడ్డి గారు, అత్తాపల్లి గ్రామం, సత్యావరం మండలం, నంద్యాల జిల్లా వారు డ్రాలో మూడవ నెంబర్ వారు బయలుదేరి రావాలా?
ఆహా! కేకలేయాలా, రావాలా, విజయ్ కేకలు!
ఖాళీ ఎట్టాలి బాబు, మూడో నెంబర్ వారు ఖాళీ ఎట్టాలి త్వరగా.
నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు అన్న Chakri bulls నుంచి. ఈరోజు 6 పళ్ళ విభాగం, రేపు న్యూ కేటగిరీ విభాగం అండి. 5వ నెంబర్ హెవీ కాంపిటీషన్ జత బిఎల్కే బుల్స్, మంచి కాంపిటీషన్ జత అండి 6 పళ్ళ విభాగంలోనే. Thank you అండి. కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. గాన్ల హేమంత్ సాయి గారు హాయ్ అండి. చిలకల శ్రీకాంత్ గారు హాయ్. రాజ్ కుమార్ గారు హాయ్ అండి. అంగట్ల లోకేష్ గారు హాయ్.
5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 6 సెకండ్లు పూర్తి చేసుకుని 5వ రౌండ్లో మొదటి స్థానానికి 2 నిమిషాల 58 సెకండ్ల వెనకబడి ఉన్నాయి. 2 నిమిషాల 58 సెకండ్లు 5వ రౌండ్లో మొదటి స్థానానికి వెనకబడి ఉన్నారు. ఆహా! ఆహా! 30,000 రూపాయలు 3 కట్టలు. కట్ట రావాలన్నా పోరాటం చేయాలా?
బలరామ యాదవ్ గారు హాయ్ అండి. శివరాం ప్రసాద్ గారు హాయ్. అంజిరెడ్డి గారు హాయ్.
మొదటి బహుమతి ఇవాళ జరిగే 6 6 విభాగంలో డాక్టర్ సతీష్ కుమార్ గారు, కావేటి హాస్పిటల్ అనంతపురం వారు 30,000 రూపాయల మొదటి బహుమతిగా, రెండో బహుమతి కూడా వారికి సంబంధించినటువంటి బహుమతి అది కూడా నాగూర్ హనుమంత్ రెడ్డి గారండి.
సంజీవ్ రెడ్డి గారు హాయ్ అండి.
పామిడి 50,000 రూపాయల మొత్తాన్ని మొదటి బహుమతి 30,000, రెండో బహుమతి 20,000 రూపాయలు నాగూర్ హనుమంత్ రెడ్డి గారు వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
పల్లె నాగభూషణ్ గారు హాయ్.
రేగల Kotturu committee నిర్వాహకులైనటువంటి పెద్దలు వారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం.
Thank you అండి. Thank you very much.
లోపలికి రావాల్సిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నామని పోషకులు.
B Sanjeev Reddy గారు హాయ్ అండి. Good morning అన్న. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైవ్ లైక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ కూడా చేయండి అన్న.
ఆరవ రౌండ్ పోటీ చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
స్టోర్ డీలర్ నారాయణమూర్తి గారికి స్వాగతం, సుస్వాగతం.
మీ జత ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి 4 నిమిషాల 18 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రంగయ్య మాజీ శాసనసభ సభ్యులు రంగయ్య గారి కుమారుడు ప్రముఖ స్టోర్ డీలర్ అయినటువంటి నారాయణమూర్తి గారి కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి. రైట్ విపక్షం అయితే ఓకే, thank you అయ్యా.
నా అక్కంపల్లి ఇంద్రారెడ్డి వచ్చేసి ఓల్డ్ కేటగిరీ విభాగంలో ఉన్నాయండి. న్యూ కేటగిరీ విభాగం వస్తున్నాయి. ఇంద్రారెడ్డి గారి ప్రస్తుతం ఓల్డ్ కేటగిరీ విభాగం ఆడుతున్నాయండి.
ఏమన్నా బాక్సులు? ఆహా ఆహా.
మూడో జత వారు కార్యకర్తలు బాబు త్వరగా.
నాకు తెలిసి డ్రాలో 5వ నెంబర్, 11వ డ్రాలో 9వ నెంబర్. మంచి కాంపిటీషన్ అండి. నువ్వా నేనన్నట్టుగా ఉంటుంది పోటీ ఇవాళ. సమయం 4 నిమిషాలు ఉన్నది. 7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్న 7వ రౌండ్లో మొదటి స్థానానికి 5 నిమిషాల 56 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
నా ఇంద్రారెడ్డి గారి న్యూ కేటగిరీ రేపు వస్తాయనుకుంటా అండి. న్యూ కేటగిరీ ఉన్నాయి.
ఆహా ఆహా. రేపు జరగబోయే న్యూ కేటగిరీ విభాగానికి మంచి మంచి కాంపిటీషన్ జతలు వస్తున్నాయి. వైఎస్ఆర్ కడప జిల్లా, అటు కర్నూలు, ఇటు నంద్యాల, మన ఉమ్మడి అనంతపురం జిల్లా. హెవీ హెవీ కాంపిటీషన్ అండి రేపు జరగబోయే న్యూ కేటగిరీ విభాగానికి అతిరథ మహారథులు వస్తున్నాయి. రేపు జరగబోయే న్యూ కేటగిరీ విభాగం పోటీ కూడా రసబద్ధంగా ఉంటుంది. మరి జతకు జతకు కాంపిటీషన్. ఆహా ఆహా.
అమర్నాథ్ రెడ్డి గారు హాయ్ అండి. ఇంద్రారెడ్డి గారు న్యూ కేటగిరీ జత కూడా ఉన్నాయండి, రేపు రావచ్చు.
బాబు మూడో జత వారు వచ్చి ఖాళీ కట్టాలి మీరు లేదు కలపలేదు. అక్కంపల్లి వారు ఖాళీ కట్టాలి త్వరగా.
సమయం 2 నిమిషాలు ఉన్నది. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 22 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 6 నిమిషాల 23 సెకండ్లు మొదటి స్థానానికి వెనకబడి ఉన్నాయి. శ్రీ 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 కాశీరెడ్డి నారాయణ స్వామి ఆశీస్సులతో జిఎస్ రెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా సంజామల మండలం, సారీ అక్కంపల్లి గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు బయలుదేరి రావాలండి. డ్రాలో 3వ నెంబర్ వారు ఆలస్యం చేయాలి, రావాలా. ఆఖరి ఒకే ఒక్క నిమిషం అన్నది, ఆఖరి నిమిషం. ఆహా ఆహా 30 సెకండ్లు సమయం, 30 సెకండ్లు. బాగా గమనించాలా? 20, 10, 5, 4 10. ఓకేనా? డ్రాలో రెండవ జత అయినటువంటి శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో ఆరురెడ్డి కుమార్ గారు, తిమ్మంపల్లి గ్రామం, యల్లనూరు మండలం, అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత. సమయం 15 నిమిషాలు పూర్తయ్యేసరికి 9 రౌండ్లు పూర్తిగా లాగి 2250 అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి రెండవ జతగా వచ్చి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. రేగుల కొత్తూరు అఖిల భారత ఒంగోలు జాతి పశుపోషకులు పెద్దలు నాగరాజన్న గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి.